హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసి సాటర్డే సండే రోజు వ్లాగ్ అండి. అలాగనే సండే రోజు కొంచెం స్పెషల్గా అయితే చేశాను. మరీ స్పెషల్ అంటే ఏం కాదులేండోయ్, కొంచెం చివరి వరకు అయితే చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి సాటర్డే రోజు ఇడ్లీ పిండి అయితే ఉంది. పిల్లల కోసమేమో ఈ ఇడ్లీ అయితే వేసాను. ఈ విధంగా ఈ ఇడ్లీ అయితే క్లాతుల మీద వేసిన ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. పసిపిల్లల పాల బొగ్గల్లాగా అమ్మ చేసిన ఇడ్లీ అమృతం కంటే అంత బాగుంటాయి ఈ అమ్మ చేసిన ఇడ్లీలకు. అలాగనే ఇక్కడ వచ్చేసి ఇడ్లీలు కూడా అయితే రెడీ అయిపోయాయి కదా. చట్నీ అయితే ఏం చేయలేదండి. ఇలాగ చట్నీ చేయనప్పుడు నేను ఇంకా వేడి వేడి మీద ఇడ్లీ ఉంటాయి కదా, ఆ వేడి మీద కొంచెం కారపొడి అలాగనే నెయ్యి వేసి ఇస్తే పిల్లలు తృప్తిగా హాయిగా అయితే తింటారు. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళకైతే పెట్టేస్తున్నాను ఇడ్లీలు అయితే. చాలా బాగుంటాయండి. క్లాతుల మీద ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంట్లో పొగడతలు అయితే వస్తాయి. ఇంక ఈ విధంగా అయితే చేస్తే ఇడ్లీలు కూడా అంత మెత్తంగా అంత బాగుంటాయి. ఇదిగోండి, ఇంక వేడి వేడి మీదనే కారపొడి అయితే వేసి నెయ్యి కూడా అయితే కొంచెం కరిగించేసి నెయ్యి అయితే వేసాను. ఇంక పిల్లలకైతే ఇచ్చేసాను. నాకేమో ఇడ్లీ ఏమో తినాలనిపించదు. ఇంక ఇడ్లీ పిండి కూడా అయితే కొంచెమే ఉంది. ఆ ఇడ్లీ పిండిలో కొంచెం జీలకర్ర అయితే వేసేసుకుని కడాయిలో కొద్దిగా ఆయిల్ కూడా అయితే వేసాను. ఇలా ఈ అప్పం చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇదంటే నాకు చాలా ఇష్టం అండి. ఇడ్లీతో చేసిన అప్పం అయితే, అప్పం అంటారు మరి ఏమంటారు దీని గురించి అయితే నాకు సరిగ్గా తెలీదు. ఇలా చేసుకొని తినటం అయితే నాకు చాలా ఇష్టము. ఇంకా ఇలా పిండి వేసి మూత పెట్టేస్తే లోపల వరకు చక్కగా ఉడికిపోతుంది. లో టు మీడియంలో పెట్టేసుకుంటే బాగుంటుందండి. ఇంకా లోపల వరకు అయితే పిండి అంతా కూడా ఉడికేసి ఆ తర్వాత తీసేసుకొని ఇంకా తిప్పి వేసినప్పుడు మూత అయితే క్లోజ్ చేయకూడదు, క్రిస్పీ తనం అయితే రాదు మూత క్లోజ్ చేస్తే. ఇదిగో నేనైతే ఇంక ఈ విధంగా కారపొడి కొంచెం నెయ్యి అయితే వేసుకొని తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా టిఫిన్ అదంతా కూడా అయితే తినేసి ఈరోజు అయితే సాటర్డే రోజు బెడ్షీట్లు అలాగనే దుప్పటి అయితే ఒకటి ఉంది. ఈ దుప్పటి ఉతకాలంటే పిల్లల సహాయం అన్న ఉండాలి, లేకపోతే హస్బెండ్ సహాయం అన్న ఉండాలి. ఆ దుప్పటి బరువు చాలా బరువుగా ఉంటుంది, ఒక్కళ్ళు అయితే ఉతకలేము అది. ఇంకా పిల్లలు కూడా అయితే ఉన్నారని చెప్పేసి వాళ్ళు సహాయం చేస్తారు. ఆ రోజు అయితే పని అయితే పెట్టుకున్నాను, ఆ దుప్పట్ల పని అయితే. ఇక్కడ వచ్చేసి సర్పులో వాటర్ వేసిన తర్వాత కొంచెం నురుగులాగా వస్తుంది కదా, అక్కడ కొంచెం సరదాగా అయితే పిల్లలతో ఆట ఆడుకోవటం అయితే సరిపోయింది. నేను కూడా అయితే పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళలో కలిసిపోతాను. వాళ్ళల్లో కలిసిపోతేనే మనలో కూడా అయితే వాళ్ళు మనతో గడపటానికి సమయం అనేది కొంచెం బాగుంటుంది. ఏదైనా ఉన్నా కానీ ఇలా కాదు ఇలా కాదని చెప్పుకుంటూ ఉంటారు. పిల్లలు మా తల్లి దగ్గరే కదండి ఏ విషయంలో అయినా చెప్పుకోగలిగేది. అయితే ఇంక వాళ్ళతో అలాగైతే టైం అయితే గడిచిపోయింది. ఇక్కడ వచ్చేసి అయితే బట్టలన్నీ కూడా అయితే నానపెట్టేసి చేతితో అయితే వాష్ చేస్తున్నాను. చేతితో వాష్ చేసిన బట్టలు చాలా ఫ్రెష్గాను తెల్లంగా అయితే ఉంటాయి కదా బట్టలు అయితే. అంటే వాషింగ్ మిషన్లో వేస్తే మురికి వదలదని కాదండి, వాషింగ్ మిషన్లో అంతంత మాత్రంగా ఉంటాయి నాకు తెలిసినంతవరకు. ఇక్కడ వచ్చేసి అయితే చేత్తో బట్టలు ఎందుకు ఉతికేస్తానంటే కొంచెం ఎక్సర్సైజ్గా ఉంటుందిలే అని చెప్పేసి నేను చేత్తో ఎక్కువగా వాష్ చేస్తూ ఉంటాను బట్టలు అయితే. బట్టలు వాష్ అయినంత వరకు అయితే బాగానే ఉందండి వాతావరణం. బట్టలన్నీ ఉతికేసి ఆరపెట్టేసిన తర్వాత వర్షం అయితే పడిందండి. నాన్ స్టాప్గా పడతానే ఉంది, తుప్పర తుప్పరగా సన్నగా వర్షము. ఇంకా వర్షంలో బట్టలు అయితే ఆరిపోలేదు, దుప్పటి ఆరిపోలేదు. దుప్పటైతే అసలు ఎంత స్మెల్ వచ్చిందో, ముక్క వాసన అయితే వచ్చింది. అంటే వర్షం పడదేమో అనుకున్నాను, కానీ వర్షం అయితే ఫుల్గా పడిపోయింది తెల్లవారుజులైతే. ఇక్కడ వచ్చేసి బట్టలన్నీ కూడా అయితే వాష్ అయిపోయిన తర్వాత ఇంకా ఇడ్లీ మీద వేసాను కదా క్లాతులు, ఆ క్లాతులు కూడా అయితే ఒకేసారి అయితే క్లీన్ చేసేసుకొని ఆరపెట్టేసుకుంటే నెక్స్ట్ ఇడ్లీలు చేసుకునేటప్పుడు మరలా అయితే ఉపయోగపడతాయని. ఇక్కడ టిఫిన్ చేయటం ఏమో కానీ ఇడ్లీకి ఎక్కువ గిన్నెలు అయితే పడతాయి. అందుకని చెప్పేసి నేను 2 ప్లేట్లు పెట్టేస్తానండి. ఇంకా ఎవరన్నా చుట్టాలు కానీ వస్తే ఇంకా ఎక్కువ ప్లేట్లు పెట్టేస్తాను. ఇంకా మా నలుగురికే కాబట్టి 2 ప్లేట్లే పెట్టేస్తాను. దోశ కంటే ఇడ్లీ వేసినప్పుడే ఎక్కువగా గిన్నెలు అయితే పడతాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా గిన్నెలన్నీ కూడా అయితే తోమటం కూడా అయితే అయిపోయింది. ఇంకా గిన్నెలు బట్టలు అవన్నీ పని అయిపోయిన తర్వాత ఇంకా అక్కడంతా కూడా అయితే క్లీన్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే కదా నీట్గా ఉండేది. ఇక్కడ వచ్చేసి ఇంకా బట్టలన్నీ కూడా అయితే ఆరపెట్టడానికి అయితే బకెట్లు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మా వారైతే దుప్పటి ఉతికేటప్పుడు అయితే సహాయం చేశారండి. అంటే పట్టుకొని గట్టిగా పిండేస్తానే కదా అవి త్వరగా ఆరిపోయేది. బెడ్షీట్లు అలాగనే పిల్లో కవర్స్ అవన్నీ కూడా అయితే ఉతికేసాను. ఇంకా ఈ మంత్ దుప్పట్లు బెడ్షీట్లు అవన్నీ కూడా అయితే అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే సండే రోజు అండి. ఉదయము గిన్నెలు కానీ ఏమీ చేయలేదు పని. పిల్లలకి హాలిడేస్ వచ్చాయంటే కొంచెం బద్ధకంగా అయితే ఉంటుందండి నాకైతే. ఇప్పుడు వంట చేసే పని ఉండదు కదా అని చెప్పేసి కొద్దిగా సేపు పడుకుందాం, ఇంకా కాసేపు పడుకుందాం అని అయితే అనుకుంటూ ఉంటాను. ఆ లోపు టైం అయితే గడిచిపోతుంది. ఇక్కడ వచ్చేసి సండే రోజు మెంతికూర పప్పు అయితే చేస్తున్నానండి. మెంతికూర పప్పు అలాగనే చికెన్ పకోడీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ముందుగానే కందిపప్పు అవన్నీ కూడా అయితే క్లీన్ చేసి పెట్టుకొని పచ్చిమిర్చి, టమోటా, చింతపండు, ఒక ఉల్లిపాయ, మెంతాకు శుభ్రంగా అయితే క్లీన్ చేసేసి వేసాను. అలాగనే పసుపు, కారం కూడా అయితే వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటే 4-5 విజిల్ పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ వచ్చేసి పిల్లల కోసమును అలాగే మా వారి కోసము ముందు రోజు నైటే పల్లీలు అవన్నీ కూడా అయితే నానపెట్టేసుకొని 4-5 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్నాను. దాంట్లో ఉల్లిపాయ వేసి ఇచ్చేస్తే పిల్లలు కానీ మా వారు కానీ అయితే తినేస్తారండి. పొద్దున్నే ఇంక ఇవైతే సండే రోజు అయితే చేశాను వాళ్ళకి టిఫిన్ అయితే. పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు పోపు అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ వేడిన తర్వాత కచ్చా బిచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, అలాగనే పోపు దినుసులు, ఎండుమిర్చి అవన్నీ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా అయితే వేసేసుకొని మంచిగా ఉల్లిపాయ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పోపులోనే ఉంటుందండి టేస్ట్ అంతా కూడా. ఇక్కడ వచ్చేసి పోపు వేగిన తర్వాత కొంచెము ఇంగువ అయితే వేస్తున్నాను. ఈ మధ్య నేను ఇంగువ వేస్తుంటే కర్రీస్ అనేది టేస్ట్ అనేది బాగుంటుందండి. పప్పు కానీ ఏదన్నా పచ్చళ్ళు చేస్తాం కదా, వాటిల్లో వేస్తుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి పప్పులో ఇక్కడైతే వేసాను ఇంగువ అయితే. ఇంక ఈ విధంగా పోపు అంతా కూడా అయితే ఎనిపి పెట్టుకున్న పప్పులో అయితే వేసేసాను పోపు అంతా కూడా. ఇంకా ఈ పోపు పెట్టిన గిన్నెలో కొంచెం పప్పు అయితే వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటేనే ఇంకా పప్పు అయితే రుచి అయితే వస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి మెంతాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇదంతా కూడా నేను పోపు పెట్టడం కానించి మందిరానికి వెళ్ళొచ్చిన తర్వాతనండి పనులన్నీ కూడా అయితే చేసుకుంటున్నాను. దీంట్లో ముందుగానే నేను ఉప్పు అయితే కలిపి పెట్టేశాను ఈ చికెన్లోకి. చికెన్ పకోడీ కోసము కొంచెం చిన్న సైజులోనే చికెన్ అనేది కొట్టించుకుంటే బాగుంటుంది. ఇక్కడ దీంట్లో ఏమేమి వేసానంటే 3 స్పూన్లేమో మొక్కజొన్న పిండి, 4 స్పూన్లు బియ్యం పిండి, అలాగనే ఉప్పు, కారము, పసుపు అవన్నీ వేసి కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసుకుని ఇదంతా కలిపేస్తున్నాను. ముందుగానే ఉప్పు కలిపి పెట్టుకుంటే ఏంటంటే చికెన్లో ఆ ముక్క సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. మొక్కజొన్న పిండి ఎక్కువగా అయితే వేసుకోకూడదు. బియ్యం పిండి అయితే కొంచెం ఒక స్పూన్ ఎక్కువగా ఉన్నా పర్లేదు. మొక్కజొన్న పిండి ఎక్కువగా వేస్తే ఏంటంటే పకోడీ మిగిలిన తర్వాత తినేటప్పుడు ఏంటంటే చల్లగా ఉన్నప్పుడు సాగినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కొంచెం తక్కువగానే వేస్తాను. ఇదంతా కూడా అయితే కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి చక్కగా నిద్రపోయాను మధ్యాహ్నం అయితే. ఇంకా ఆ తర్వాత సాయంత్రము కొంచెము గరం మసాలా అయితే వేసేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడిగా ఉండాలి. ఈ చికెన్ పకోడీ వేసుకునేటప్పుడు ఆయిల్ వేడిగా ఉంటేనే మంచిగా అయితే ఫ్రై అయిపోతాయి. ఇక్కడ నేను చికెన్ పకోడీ అనేది పూర్తిగా అయితే వేయించట్లేదు.
సగం వేగిన తర్వాత అది తీసేసి మరలా చికెన్ అయితే వేసేసి ఆ సగము వేగిన తర్వాత అప్పుడు ఇవి కొంచెం చల్లగా అయిపోయినప్పుడు ముందుగా వేయించినవన్నీ కూడా అయితే మరలా అయితే వేయించుకుంటాను. ఇలా వేయించుకుంటే ఏంటంటే బయట ఏ విధంగా అయితే కొనుక్కుంటామో చికెన్ పకోడీ అలాగనే టేస్ట్ అయితే వస్తుంది. చికెన్ పకోడీలో నేను ఫుడ్ కలర్ కానీ ఏమీ వేయలేదండి. కారమే రెడ్గా ఉంటుంది, దానివల్ల కలర్ వేసినట్టయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ముందు వేసిన చికెన్ అంతా కూడా కాస్త వేగిపోయిన తర్వాత తీసేసాను కదా. ముందుగా తీసిన చికెన్ పకోడీ మరలా అయితే ఆయిల్లో అయితే వేసి వేయించుకుంటున్నాను. ఇలాగ రెండోసారి వేసినప్పుడు మనం తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పుకుంటూ ఉంటేనే రెండు వైపులా వేగి చక్కగా క్రిస్పీతనం అయితే చికెన్ పకోడీ అయితే వస్తుంది. చికెన్ పకోడీ నిజంగా చాలా బాగా అంటే చాలా బాగా అయితే వచ్చింది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. పిల్లలే కాదండి, మేము కూడా అయితే తిన్నాము. ఇంక ఈ విధంగా అన్నీ వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, దాంట్లోకి కొంచెం నంచుకోవడానికి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్క, నిమ్మరసం అవి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి బాగా వేడిగా అయితే ఉంది. పిల్లలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సరేనండి, ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.